C M R jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R Jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole నగరంలోని కర్నూలు రోడ్ చీమకుర్తి కంటి ఆసుపత్రి వద్ద మస్తాన్ వాచ్ షాప్ రెండవ బ్రాంచ్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, అలాగే నగర మేయర్ గంగాడ సుజాత హాజరయ్యారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆలీ మస్తాన్ ప్రారంభించిన ఈ వాచ్ షాప్ దాదాపు ఐదు దశాబ్దాలుగా వినియోగదారుల నమ్మకాన్ని సొంతం చేసుకుంది. షాప్ యజమాని నబీర్ రసూద్ మాట్లాడుతూ, ట్రంక్ రోడ్లో ఇప్పటికే మా మెయిన్ బ్రాంచ్ ఉందని, ఇప్పుడు కస్టమర్ల సౌకర్యార్థం రెండవ బ్రాంచ్ ప్రారంభిస్తున్నట్టు తెలిపారు. ఇక్కడ అన్ని రకాల నాణ్యమైన బ్రాండెడ్ వాచీలు, Swiss made, Time Square, Fastrack మొదలైనవి అందుబాటులో ఉన్నాయని, అలాగే పిల్లల వాచ్లు, స్మార్ట్ వాచ్లు సర్వీసింగ్ సౌకర్యార్థం కూడా ఇక్కడే లభిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మస్తాన్ వాచ్ షాప్ యజమానులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు నగరానికి మరొక వాచ్ షోరూము, రెండో రెండవ షోరూమ్ అనేది ఏ లాల్ మస్తాన్ గారి వారి కుటుంబం అందరూ కూడా ఇక్కడ ప్రారంభించడం అనే దానికి గౌరవ శాసనసభ్యులు సోదరులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, అదేవిధంగా మన మేయర్ గారు కూడా సుజాత గారు, మేమందరం ఇక్కడ రావటం ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ వాచ్లు అనేది ప్రతి ఒక్కరు కూడా అవసరానికి పెట్టుకోవటం అనేది ఇప్పుడు రకరకాల డిజిటల్ వాచెస్ అనేది వచ్చేసి ప్రపంచం అంతా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వాడకం అనేది.
తీలా తీసుంటావా నువ్వు కొద్దిగా?
అయినా ఈ హోమ్ మేడ్, ఫ్యాక్టరీ మేడ్ కాకపోయినా కూడా పాత పురాతన కాలం నుంచి ఉన్న వాచెస్ అనే దానికి ఒక ప్రశస్తం ఉంది.
తీయలేదా నువ్వు?
మన ఓనర్ గారిని మస్తాన్ గారు వారిని అడిగినప్పుడు ఇక్కడ ఒంగోలు నగరానికి ఏ స్థాయిలో అయితే వాచ్లు అమ్ముడు పోతుంటాయని అంటే ఒక పదివేల రూపాయల వరకు ఒక స్తోమత కలిగిన వాచ్ అనేది తీసుకుని వెళ్ళేదాని కొరకు కస్టమర్లు ఉన్నారన్నారు. చీపెస్ట్ అంటే రెండు వందల రూపాయలు అని చెప్పని వాచ్ ఇచ్చారు. చాలా అంటే ఇంకా డిజిటలైజ్ అయితే ఇంకా చీప్గా ఉంటుంటాయి, అది వేరే మామూలుగా కూడా.
మేము సిక్స్టీ నైన్ నుంచి ఉన్నాం సార్. ప్రతి వాచ్ రిపేర్ చేస్తాం. సిక్స్టీ నైన్ నుంచి ఉన్నాం.
సిక్స్టీ నైన్ నుంచి నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి వాచ్ కూడా రిపేర్ అనేది కూడా వాళ్ళు చేయటం, ప్రత్యేకంగా ఆ కుటుంబాన్ని కూడా
మా ఫాదర్ కానీ
ప్రసాద్ గారు కొద్దిగా కొద్దిగా
ఆల్ మస్తాన్ గారి కుటుంబాన్ని, మాగుంట కుటుంబం వారందరినీ కూడా ఆశీర్వదిస్తూ వారి వ్యాపార అభివృద్ధి కూడా చెందాలని భగవంతుడిని కోరుకుంటున్నాను.
Thank you.
మేము మస్తాన్ వాచ్కొని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి స్టార్ట్ చేసామండి. అల్ మస్తాన్ వాచ్కొని మా నాన్నగారు మార్చి అల్ మస్తాన్ వాచ్కొని నాకు డెవలప్ చేసి ఇచ్చారు. నా పేరు నబీ రసూలు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది స్టార్ట్ చేస్తే నేను తొంభై కాడి నుంచి నేనే నా చేతిలోనే ఉంది. నాకు ఆల్రెడీ ఒక మెయిన్ బ్రాంచ్ ఉంటుంది ట్రంక్ రోడ్లో. ఇది మా రెండో బ్రాంచ్. ఇక్కడ మన ప్రతి బ్రాండ్ ఐటమ్స్ అమ్ముతాము. Fast tag items, Sorato, Time Square, Swiss Mades వాచ్లు కానించి స్మార్ట్ వాచ్లు కానీ ప్రతి దానికి కూడా మన అన్ని ఉంటాయి. అన్ని రకాల వాచెస్ అవైలబుల్ ఉంది. ప్రతి వాచ్ సర్వీస్ అవైలబుల్ ఉంది. ప్రతి వాచ్కి కూడా మన ఏ బ్రాండ్ మనకి ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, దామచర్ల జనార్దన్ రావు గారికి, మన ఎంపీ శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటామండి.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.